నమస్తే, జీబీ సెవెన్ న్యూస్కి స్వాగతం. అన్నమయ్య జిల్లా గాలివీడు లక్కిరెడ్డిపల్లి ప్రాజెక్టులోని గాలివీడు మండలం నందు అంగన్వాడీ సూపర్వైజర్ల ఆధ్వర్యంలో అంగన్వాడీ కార్యకర్తలకు పోషణ భీ పడాయి భీ శిక్షణ కార్యక్రమము మార్చి ఇరవై నుండి మార్చి ఇరవై రెండు వరకు జరుగుతాయి. పోషణ భీ పడాయి భీ కార్యక్రమంలో ముఖ్యముగా నవచేతన మరియు ఆదర్శిల విద్యా విధానం గురించి శిక్షణ కార్యక్రమము నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఐదు డొమైన్ల గురించి శారీరక అభివృద్ధి, మేధోభివృద్ధి, భాషాభివృద్ధి, సామాజిక భావోద్వేగాభివృద్ధి, సాంస్కృతిక మరియు కళాత్మక అభివృద్ధి గురించి శిక్షణ ఇచ్చారు. నవచేతన మరియు ఆదర్శిల విద్యా విధానం గురించి పిల్లలలో తగిన పురోగతిలో కీలక సామర్థ్యాలను నేర్చుకోవడంపై దృష్టి సాధించడం, వివరణాత్మక రోజువారీ మరియు వారపు పాఠ్య ప్రణాళికను గురించి శిక్షణ ఇవ్వడం జరిపారు. ఈ ఆదర్శల విద్యా విధానం రెండు వేల ఇరవై నాలుగులో ప్రవేశపెట్టడం జరిగినదని గాలివీడు అంగన్వాడీ సూపర్వైజర్లు సోని, తులసి మరియు అరుణ కుమారిలు వివరించారు.
ఆ, మనము పిల్లలకు చెప్పాలా. మన ఇప్పుడు అంగన్వాడీ కేంద్రాల్లో కూడా ప్రతి అంగన్వాడీ కేంద్రాల్లో టాయిలెట్స్ ఉన్నాయి, ఉపయోగించాల. మన పిల్లల్ని కూడా బయటికి తీసుకెళ్లకుండా వాష్రూమ్, టాయిలెట్ కానీ బాత్రూమ్ కానీ ఏదైనా కూడా కూడా మనము ఆ, బయటికి తీసుకెళ్లకుండా పిల్లలను ఆ, టాయిలెట్లోనే మనం యూజ్ చేసేటట్టు ఖచ్చితంగా నేర్పియాలి. ఇక్కడ మనం బడిలో నేర్పిస్తే వాళ్ళు రేపు ఇంటికాడికి వెళ్ళి కూడా అది తప్పు మా, ఇలా బయటకు వెళ్ళకూడదు, మనం ఇంట్లోనే టాయిలెట్లోనే యూజ్ చేయాలని వాళ్ళ పేరెంట్స్ చెప్తాడు. అదే క్రమంగా పిల్లవాడు కూడా ఆ, నేర్చుకుంటాడు.